హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డిఫరెంట్ కంటెంట్ అలానే డిఫరెంట్ టాపిక్ తోటి అయితే వీడియో ఉండబోతుంది. ఈ వీడియో వచ్చేసి మీరు ఒకరి వల్ల బాధపడుతున్నారు, మిమ్మల్ని ఒకరు బాధ పెడుతున్నారు. ఒకరి వల్ల బాధపడుతున్నారంటే ఇక్కడ మీ పర్సన్ మీకు దూరం అవ్వటానికి కారణమైన వారి గురించి బాధపడుతున్నారు. మీ పర్సన్ కూడా వారి గురించే మిమ్మల్ని బాధ పెడుతున్నారు. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి అసలు మీ పర్సన్ ఎవరి గురించి అయితే మిమ్మల్ని బాధ పెడుతున్నారో అవతల వాళ్ళ లైఫ్ అండ్ ఇక్కడ మీ పర్సన్ వాళ్ళతోటి లైఫ్ అనేది కంటిన్యూ అవుతారా, మిమ్మల్ని బాధ పెట్టినందుకు అలాంటి వారి లైఫ్ అనేది ఎక్కడి వరకు వెళ్తుంది, అండ్ ఎప్పటికైనా మీ పర్సన్ అంటే ఇక్కడ మీ లైఫ్లో ఉండవలసిన వాళ్ళు కానీ, మీ లైఫ్లో దూరమైన వాళ్ళు కానీ, అండ్ మీ మనసులో ఉన్న వాళ్ళు కానీ, మీ మైండ్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా మీరు రిలేటెడ్గా చూసుకోవచ్చండి. సో ఇక్కడేంటి, మీరు నా అనుకున్న వాళ్ళు ఎవరైతే మీకున్నారో మరి ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టడం అండ్ ఎవరి వల్ల బాధ పెడుతున్నారో వారి లైఫ్ గురించి అయితే రీడింగ్ చూద్దాం. ఇది నేచర్ సంబంధించిందండి. ఈ నేచర్ సంబంధించి పంచభూతాల సాక్షిగా అసలు ఎనర్జీస్ ఏం సమాధానం చెప్తున్నాయి మీ గురించి అండ్ మీ పర్సన్ గురించి, అవతల వాళ్ళు మీరు ఎవరి వల్ల అయితే బాధపడుతున్నారో ఒక థర్డ్ పార్టీ గురించి. ఇలా మూడు కార్డ్స్ స్ప్రెడ్ చేస్తానండి. మొదటి వన్ మీది, సెకండ్ వన్ మీ పర్సన్ది, థర్డ్ వన్ అవతలది థర్డ్ పార్టీ వాళ్ళు. అండ్ క్లారిఫికేషన్ తీసి టారో ఎనర్జీస్లో కూడా కనెక్ట్ చేసి చూద్దామండి. అండ్ అసలు మీ పర్సన్ ఇప్పుడు ఈ ఈ ఎనర్జీస్ ఏమైనా మారి మీ విషయంలో ఏమైనా మంచిగా మాట్లాడుతున్నారో కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి చూసే వ్యూవర్ గురించి, వీళ్ళు నా అనుకున్న వాళ్ళ గురించి, అబ్బో, అండ్ ఎవరి వల్ల అయితే బాధపడుతున్నారో వాళ్ళ గురించి దీనికి మీరు ఇచ్చే సమాధానం. మీకు మంచి మంచి కార్డ్స్ వస్తున్నాయండి. మొదటిగా మీకు సంబంధించి కార్డ్ అయితే తీద్దాం. ఇది మీకు సంబంధించి అండ్ మీ పర్సన్ సంబంధించి అండ్ అవతల థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి. అండ్ నెక్స్ట్ ఇది క్లారిఫికేషన్ కూడా తీద్దామండి. ఇది క్లారిఫికేషన్, ఓకే, మీ పర్సన్ సంబంధించి ఇది ఈ థర్డ్ పార్టీ గురించి చూసారా, అది విషయం బిగినింగ్ అయితే ఉంది. ఎవరి లైఫ్ ఎలా ఉండబోతుందో ఈ ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. మొదటిగా మీ గురించి తీస్తే లైఫ్లో చాలా చేంజ్ అవుతున్నాయండి. ఇప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నారు, బాధ పెట్టేలాగా చాలామంది చూడాలని అయితే అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మీ లైఫ్, మీ చుట్టూ, మీ జీవితం చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ అనుకున్న వాళ్ళు ఎవరు లేరండి. మీరు నా అనుకుంటున్నారు తప్ప నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు, మీ జీవితం నాశనం చేసేవాళ్ళు, అండ్ మీ ఇష్ట ఇష్టాలు దూరం చేసేవాళ్ళు, మీ జీవిత భాగస్వామిని కూడా అసలు మీ మీద లేకుండా చేసిన వాళ్ళు మీ చుట్టూ ఉన్నారు. అది మీరు గమనించగలరు. సో ఏదైతే మీకు ఒక ఎలా ఉందంటే లైఫ్లో ఉన్నవాడిని వదులుకోలేరు, వచ్చేవాడిని యాక్సెప్ట్ చేయలేరు. ఇదే పరిస్థితి మీకు కనిపిస్తుంది. కొన్ని చిక్కుముళ్ళు విడిపోవాలని అయితే అనుకుంటున్నారంట. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు కావాల్సిన వాళ్ళు అయితే అనుకుంటున్నారు, కానీ ఆ కావాల్సిన వాళ్ళు కాస్త కాలనాగుల్లాగా మీ చుట్టూ చేరుతున్నారు. అండ్ మీ విషయంలో చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ పరిస్థితి నుండి ఎనర్జీస్ చేంజ్ అవుతున్నాయండి. ఇక్కడ నుంచి మీకు ఒక బిగినింగ్ లైఫ్ అనేది ఉంటుంది. ఓకే, గాడ్ మీకు ఒక పార్ట్నర్ అయితే ఇచ్చారు. ఓకే, ఆ పార్ట్నర్ లవ్ పార్ట్నర్గా కావచ్చు, లైఫ్ పార్ట్నర్గా కావచ్చు. మరి లవ్ చేసుకున్న వాళ్ళు లైఫ్ పార్ట్నర్గా మారాలి కదా. మరి లైఫ్ పార్ట్నర్ వరకు అక్కడి వరకు మ్యారేజ్ వరకు వెళ్లకుండా మధ్యలో ఏమైంది? సో ఈ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ లైఫ్లోని ఈ ఈ కారణం అయితే రీజన్స్ అయితే కనిపిస్తున్నాయి. అలానే మీ పర్సన్ కూడా, మీ పర్సన్ మీ మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీరు ఎవరైతే నమ్మారో వాళ్ళే మీ పర్సన్ని దూరం చేశారు. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, లవర్స్ అయినా సరే, అవతల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. అది మీకు తెలిసిన వాళ్ళు అండ్ మీ చుట్టుపక్కల వాళ్ళు, మీరు నమ్మిన వాళ్ళు, మీరు నా అనుకున్న వాళ్ళే మీ లైఫ్ ఇలా అవటానికి కారణమయ్యారు. అంటే మీరు బాధపడుతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారని అనుకుంటున్నారు, కానీ మీ బాధకు కారణమైన వాళ్ళు మీరు గుర్తించలేకపోతున్నారు. త్వరలో మీరు ఈ విషయాన్ని గమనించబోతున్నారు, గుర్తించబోతున్నారు, వాళ్ళని క్వశ్చన్ చేయబోతున్నారు. అంటే ఇక్కడ వరకు ఇలా మీరు ఇలా మీ పర్సన్ మీకు దూరం అవటానికి కారణమైన వారు మీ కంటికి కనిపిస్తున్నారండి. నిజ నిజాలు బయటకు వస్తున్నాయి. మొదటి energies card. Okay, and second చూసారా, బిగినింగ్. ఇప్పుడు మీ లైఫ్లో అన్నీ ఉంటుంది. ఏదైతే మీ జీవితంలో నష్టపోయారో ఇవన్నీ చిక్కుముళ్ళు మీరే తీసుకుంటున్నారు. మీ జీవితంలో ఇప్పటివరకు సాక్రిఫైస్ చేశారండి. ఎప్పటి నుంచి మీ జీవితంలో ఎవరితో ఉంచాలో, ఎవరిని దూరం పెట్టాలో, ఎవరితో వదిలేసుకోవాలో మీరు డిసైడ్ అవబోతున్నారంట. చూసారా, అసలైన నిజం ఎప్పుడు ఎప్పటికైనా బయటకు వస్తుందండి. ఇప్పుడు మీరు బాధపడుతున్నారే కానీ ఆ బాధకి కారణమైన వాళ్ళు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారో, అవతల వాళ్ళు చెప్తున్నారు దూరం అయిపోయారు, మీరేం తప్పు చేశారన్న ఫీలింగ్లో ఉంటున్నారు. కానీ అసలు ఇలా అవ్వటానికి అసలైన కారకులు బయటికి వస్తున్నారు. And second one energies card, me person సంబంధించి సిచ్యువేషన్ ఏంటి అంటే చూడండి, ఎప్పటికైనా నిజాలు అనేది తెలుసుకుంటారంట. ఏదైనా సరే ఇప్పుడు అవతల వాళ్ళు మంచి చెప్పచ్చు, చెడు చెప్పచ్చు, మిస్గైడ్ చేయవచ్చు, అండ్ మ్యానిపులేట్ చేయొచ్చు. ఏదైనా సరే మీ పర్సన్ తెలియని తనం అండి. అందరూ గోవులే అనుకుంటారు, తల్లిలా భావిస్తారు, తల్లి ప్రేమలా చూస్తారు. కానీ అవతల వాళ్ళు విషపూరితమైన వాళ్ళైతే మీ పర్సన్ తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు మీ పర్సన్ అవతల వాళ్ళకి చాలా అవసరం, కానీ మీకు ఒక జీవితం. మీ పర్సన్ ఇది తెలుసుకోలేకపోయారండి. మీరు వారికి జీవితం అని మీ పర్సన్ గుర్తించలేకపోయారు, అండ్ మీరు వారికి జీవితం ఇచ్చారని కూడా గుర్తించలేకపోయారు. జస్ట్ ఏంటంటే బంధాలు విలువ తెలియకుండా పక్క వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఆ పక్క వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ చుట్టాలా, ఫ్రెండ్సా, ఏదైనా బంధుత్వాలా, ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ రోజు అన్న రోజు ఒక నిజం తెలుసుకుంటే వాళ్ళు ఏంటంటే ఇలాంటి వారిని నమ్మి మోసపోయామనే రోజైతే వస్తుందంట. ఇక్కడి నుంచి న్యూ బిగినింగ్ కింద ఉంటుంది. వాళ్ళని ప్రతి విషయం గమనిస్తూ ఉంటారు. దూరం వాళ్ళని దూరం పెట్టడం అండ్ మీకు దగ్గర అవడం అయితే జరుగుతుంది. మీ ప్ల మీ పర్సన్ని కట్టుదిట్టం చేసేసి అండ్ వాళ్ళకి అవసరాల పరంగా అవకాశవాదులుగా, స్వార్థపరులుగా మీ పర్సన్ని ఎమోషనల్ తోటి కట్టడి చేసేసారండి. ఇంకా మీ పర్సన్ ఇంకెవరితోటి మాట్లాడకుండా కట్టుదిట్టం కింద చేసేసారు. బంధనం వేసేసినట్టు మాటలతో బంధనం చేసేసారు. కానీ ఈ బంధనం కాస్త విడిపోతుంది. ఓకే, ఈ బంధనం కాస్త విడిపోబోతుంది. అది ఒక రోజన్న రోజు వస్తుంది. ఆ రోజు ఎన్నో రోజులు లేవండి. ఇక్కడి నుంచి మొదలుకొని పంతొమ్మిది రోజులు కౌంట్ కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇరవై తొమ్మిది పంతొమ్మిది ఈ కార్డులో మీ పర్సన్ ఏదైనా ఈ విషయం తెలుసుకోవాలంటే ఈ టైం అయితే పడుతుంది, ఇరవై ఒక్క రోజులు కానీ. ఓకే, అది విషయం. నెక్స్ట్ థర్డ్ పార్టీ వారి గురించి మీరు ఎవరినైతే రిలేటెడ్గా తీసుకున్నారో వారికి సంబంధించింది ఏంటంటే మ్యాజికల్ ఎన్కౌంటర్స్. ఇప్పుడు చూడండి వాళ్ళు ఏం చేశారో దానికి ప్రతిఫలంగా ఇలా ఉండబోతుందన్నమాట. వీళ్ళు ఒక డెవిల్ ఎనర్జీలో ఉన్నారు. ఒక ఎలా అంటే తీయగా మాట్లాడడం, బంధుత్వాలు కలుపుకోవడం, ప్రేమను చూపించడం, అవతల వాళ్ళ మీద విషం కమ్మేలాగా చెడు చెప్పుడు మాటలు, తప్పుడు మనుషులని వీళ్ళు, తప్పుడు మనుషులే వీళ్ళు, చెప్పుడు మాటలు వింటారు, వినేలాగా చేశారు మీ పర్సన్ని. అంటే ఇప్పుడు మీ మీ మీరు ఎలాంటి వాళ్ళు మీ పర్సన్ తెలుసుకోవాలి. వీళ్ళు చెప్పడం కాదు, వీళ్ళు ఎవరైనా కావచ్చు, వీళ్ళ మీద గౌరవం ఉండొచ్చు, ప్రేమ వచ్చు, బంధుత్వాలు ఉండొచ్చు. మీ గురించి వీళ్ళకి ఏం తెలుసు? వీళ్ళు చెప్పింది మీ మీ పర్సన్ వినకూడదు కదా కదా. ఇప్పుడు మీ మధ్యన ఏం జరుగుతుందో వీళ్ళకి తెలియదు. కానీ మీ మధ్యన ఏం జరగకపోయినా సరే మీ పర్సన్ చెప్పారు అంటే వీళ్ళు గడ్డే తింటున్నారు. మంచి వాళ్ళు కాదండి వీళ్ళు. ఎప్పుడూ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. మొహంలో నవ్వు అన్నది ఉండదు, వారవలేనితనం ఎక్కువ, ఎటకారంగా నవ్వుతారు. అంటే ఎటకారంగా నవ్వడం అంటే ఒక రకంగా డెవిల్ లాగా కొంచెం స్మైల్ అనేది ఇస్తారు. నవ్వటం కూడా మన మనస్ఫూర్తిగా నవ్వరండి. ఒకవేళ కష్టం వచ్చిందంటే నవ్వుతారు, నష్టపోయారంటే నవ్వుతారు, సంతోషంగా ఉంటే ఏడుస్తారు. అలాంటి తత్వం అంటే అలాంటి మనస్తత్వం వీళ్ళకి ఇప్పుడు స్టార్ట్ అయిందండి.
వీళ్ళకి నెగిటివ్గా ఏమీ చెప్పట్లేదు. టారోలో కూడా చూద్దాం ఎనర్జీస్ అన్నది. ఇప్పటి నుంచి వీళ్ళ లైఫ్ చేంజ్ అయితే అవుతుంది. ఇప్పుడు వీళ్ళ లైఫ్లో ఎలా ఉంది, ఎవరినైతే ఏడిపించాలో, ఎవరినైతే ఏడిపించారు వీళ్ళు, ఎవరి వల్ల ఎవరైతే వీరి వల్ల బాధపడ్డారో వాళ్ళకి కన్నీటికి కారణం వీళ్ళే అయ్యారు. వీళ్ళు సమాధానం చెప్పుకునే రోజైతే వస్తుంది. దేవుడు అన్న వాళ్ళు ఇప్పుడు దేవుడి నుంచి తప్పించుకోవచ్చు. పూజలు పునస్కారాలు అండ్ దానాలు ధర్మాలు ఇవన్నీ చేస్తే పాపాలు పోతాయి అనుకుంటారు. చేసిన కర్మ పోదండి, దైవానికి ఏమీ సంబంధం లేదు, ఏది వస్తుందో అదే చేస్తారు. సో ఇదేంటి ఇప్పుడు వీళ్ళు చిక్కుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళు ముడేసేసుకుని వీళ్ళు తెలియదండి, అవతల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటున్నా కానీ వీళ్ళు చుట్టూ బి ఉచ్చి బిగిసిపోతుందని అనుకోవట్లేదు. ఇలాంటి వాళ్ళు సొసైటీ వెలివేసేయడం అండ్ వీళ్ళ మీద మండిపడడం, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. యూనివర్స్ చెప్పేది అదే, మీకు ప్రామిస్ చేస్తుంది. మీరు ఏ బాధ అయితేనే క్యారీ చేస్తున్నారో ఇప్పటికీ కూడా మీరు అలా ఉంటున్నారు. కానీ ఒకళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోలేదండి. మీ జీవితం నాశనం చేసినా సరే మీకు ఒక న్యాయం దొరుకుతుందని అండ్ ఒక పాజిటివ్ మైండ్స్ తోటి ఎవరైతే ఉన్నారో ఈ రోజు అన్న రోజు ఈ సమాధానాలు అయితే వచ్చాయి. అండ్ ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, సేమ్ ఇలానే తీస్తాను క్లారిఫికేషన్గా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎనర్జీస్ క్లారిఫికేషన్, ఈ ఎనర్జీస్ క్లారిఫికేషన్ మొదటిది మీది four of cups and clarification six of swords and me పర్సన్ది and clarification king of pentacles and వీరిది త్రీ ఆఫ్ కప్స్. ఫస్ట్ ఎగిరారు కదా, తర్వాత ఏడుస్తారు. ఇప్పుడు చెప్పండి, మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మధ్యలోనే ఇదైపోతారండి. హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కదా, చేసిన మంచి ఉంటుంది, చేసిన చెడు ఉంటుంది, న్యాయం ఉంటుంది, అన్యాయం ఉంటుంది, ధర్మం ఉంటుంది, అధర్మం ఉంటుంది. చెప్పాను కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, కర్మను బట్టే ప్రతిఫలం. ఏది కూడా ఏడిపించింది ఎక్కడికి పోదు, అండ్ బ్రతుకునిచ్చింది ఎక్కడికి పోదు, బ్రతుకు నాశనం చేసింది ఎక్కడికి పోదు, అండ్ విలువలు తగ్గించేది ఎక్కడికి పోదు. దేనికి దానికి లెక్క సరిపోయేలాగా యూనివర్స్ ఇస్తారంట. సో ఎవరు కలవాలి, ఎవరిని విడగొట్టాలి దైవమే చూసుకుంటుంది. సో ఇది బిగినింగ్ లైఫ్ చూసారు కదా, ఏదైనా ఒక కారణంతో స్టార్ట్ అవబోతుందంట. ఇప్పుడు మీరు జీవితంలో మిస్ అయింది ఉంది, మీకు యూనివర్స్ ఎన్నో అవకాశాలు ఇస్తుంది, కానీ ఎందుకు కాదనుకుంటున్నారు? మీకు ఒక లైఫ్ అనేది తీసేసుకున్నారు, ఇంకా మీకు కొత్త లైఫ్ అనేది కోరుకోవట్లేదు. అలా అని మీ జీవితం మీద మీరు ఇష్టంతో కూడా బతుకుతలేదు. మిమ్మల్ని యూనివర్స్ టెస్ట్ చేయడం వల్ల మీ లైఫ్లో ఏదైతే దూరమైందో అదే తిరిగి వస్తుందంటండి. మీ లైఫ్ కూడా ముందుకు వెళ్ళబోతుందంట. అండ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పాస్ట్ మీ లైఫ్లోకి తిరిగి వస్తుంది. అండ్ మీతోటి మీరు కోరుకున్నట్టు అన్నీ మీరు చూడబోతున్నారు. ఆ బంధాలేంటి, ఆ ప్రేమ ఏంటి, ఆ కేరింగ్ ఏంటి, ఆ అఫెక్షన్ ఏంటి, ఆ లవ్ ఏంటి, బంధం ముడిపడ్డం ఏంటి, అన్నీ చూడబోతున్నారు. ఏదైతే మిస్ అవుతున్నారో అదే తిరిగి వస్తుందంట. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఎంత స్పీడ్గా వెళ్ళారో అంత స్పీడ్గా కొన్ని విషయాలు తెలుసుకున్నారు. ఏది ఇంపార్టెంట్ జీవితంలో అన్నీ సాధించుకోగలరు, కానీ ఒక బంధం విషయంలో మనకి మంచి బంధం దొరకాలంటే కష్టపడాలండి. ఏది కూడా స్పీడ్గా వచ్చింది స్పీడ్గానే పోతుంది. సో మీ పర్సన్ ఏదైతే నిర్ణయాలు స్పీడ్గా తీసుకున్నారో ఆ స్పీడ్గా తీసుకునే నిర్ణయంలోనే అసలైన జీవితం బంధం అనేది వెతుక్కుంటూ వస్తున్నారు. ఎటువైపు వస్తున్నారు? ఇటువైపునే కదా. సో ఇదండి ఇక్కడ మీ లైఫ్లోని స్టెబిలిటీ లైఫ్ ఎవరితో ఉండాలన్నట్టుగా డిసైడ్ అవుతున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ. వీళ్ళు ఏంటంటే ఒకరితో నికరం కాదండి. వీళ్ళు వాళ్ళు డబ్బున్న వాళ్ళు డబ్బులు డబ్బు లేని వాళ్ళతో మాట్లాడలేరు అనుకోండి. ఇక్కడ ఏంటంటే సంతోషంగా ఉంటే ఓరలేరు, సంతోషంగా లేకపోతే సంతోషిస్తారు. ఇప్పుడు వీళ్ళే వీళ్ళ ఏడుపు వీళ్ళకే తగులుతుందండి. వీళ్ళ ఏడుపు వీళ్ళకే తగులుతుంది. ఒకరిని వదిలేసి ఒకరిని ఇచ్చేస్తారు. మీ పర్సన్తో కూడా ఎక్కువ కాలం కొనసాగించలేరులేండి. వేరే వాళ్ళు కనెక్ట్ అయితే మీ పర్సన్ వదిలేస్తారు. వీళ్ళు ఇప్పుడు మీ పర్సన్ వీళ్ళ గురించి పెద్ద పట్టించుకోకలేదు, మీరు కూడా వీళ్ళ గురించి పెద్ద పట్టించుకోకలేదు. బాధపడ్డ వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు అన్ని లెక్కలు సరిచేస్తారు అన్నమాట. ఫైనల్గా చెప్పేదేంటి, మీ పర్సన్ మీ విషయంలో చెప్పేదేంటి? యాక్షన్. చూసారా, ఏస్ ఆఫ్ పెంటికల్స్. అది మీకోసం నిర్ణయించుకుంటున్నారు. దేవుణ్ణి కూడా కోరుకుంటున్నారండి. ఇప్పుడు మిమ్మల్ని చెడ్డ అన్నారు కానీ రానున్న రోజుల్లో కూడా మీతో జీవితం ఇంత అందంగా ఉంటుంది, ఇంత విలువగా ఉంటుంది అన్నట్టుగా చూడబోతున్నారు. దేవుడినే కోరుకుంటారండి మళ్ళీ మిమ్మల్ని కావాలని, మీకోసం ఫైట్ చేస్తారు. అలానే థర్డ్ పార్టీ వారి విషయంలో అర్థమవుతుందన్నమాట. వీళ్ళు ఇలాంటి వాళ్ళు జీవితం నాశనం చేసుకున్న అన్న ఫీలింగ్ వీళ్ళకైతే వచ్చేస్తుంది. చూసారా, తక్కువ ఎక్కువలైతే ఉంది కర్మ. మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఏదైతే ఇచ్చారో అదే తిరిగి వస్తుంది. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు. సో ఇది ఎనర్జీస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి అసలు మీ పర్సన్ ఈరోజు ఏం మాట్లాడబోతున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు దీనికి సంబంధించి. ఇప్పుడు ఈ కార్డ్స్ ఉన్నాయి కదా, మీ పర్సన్ మాటలు అన్నది ఎలా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నారు అనుకుంటున్నారు, మరి మీ పర్సన్ ఎందుకు బాధ పెడుతున్నారు, అసలు ఏంటి, ఇలా ప్రతి విషయం రీజన్స్ అన్నది చెప్పబోతున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ పర్సన్ మీరు ఎవరైతే నా అనుకుని మీరు అయితే అనుకుంటున్నారో వాళ్ళు చెప్పే మాటలు. మధ్యలో కార్డ్స్ అయితే తీస్తానండి.
ప్రజలే తనని నమ్మట్లేదంటండి. ఇప్పుడు నమ్మేరంట, అవతల వాళ్ళని నమ్మారు, నా అనుకున్నారు, మన వాళ్ళే అనుకున్నారు, ప్రతిదీ అనేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళే నమ్మట్లేదు, వాళ్ళు నమ్మి మోసపోయారు. ఇప్పుడు మీ పర్సన్ మాటలు ఎవరు పట్టించుకోవట్లేదండి. అది చెప్పేది, జీవితంలో వీళ్ళు చేసిన పెద్ద తప్పు ఇది. అందుకే మీరంటే ఇష్టపడుతున్నారు, గౌరవిస్తున్నారు అండ్ అభిమానిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఒక ప్యాషనేట్గా ఉన్నారంటే ఇది. బాటమ్ ఆఫ్ డెక్ చూసారు ఎలా ఉందో? వాళ్ళ లైఫ్లో ఏమీ బాగోలేదు, బాగున్న లైఫే చెడగొట్టుకున్నారు. ఇప్పుడు చిందరవందర లైఫ్ అండి, చిందరవందర జీవితం, చిందరవందర మనుషుల వల్లే చిందరవందర జీవితం చేసుకున్నారు. ఇప్పుడు అందంగా మారాలంటే మరి ఎలాంటి వారితో ఉండాలి? అందుకే మీ మీద ఇష్టం అనేది పెంచుకుంటున్నారంట. మీ విషయంలో చాలా చేశారండి, చాలా టూ మచ్గా బిహేవ్ చేశారు. ఎప్పుడు కూడా హెచ్చులకు వెళ్ళకూడదు అండ్ రెచ్చిపోకూడదు అండ్ ఉన్నదానికన్నా అహంకారం చూపించకూడదు. ఎంత పైకి ఎదగాలని అయితే ఎగిసిపడుతూ ఇచ్చేస్తారో అంతే స్పీడ్గా కిందకి పడడం కూడా జరుగుతుంది. మీ విషయంలో చాలా ఇది చేశారండి. అవతల వాళ్ళు రెచ్చగొట్టడం, మీ పర్సన్ రెచ్చిపోవడం, తర్వాత ఏం చేశారు, ఇది చాలా టూ మచ్ చేశారన్నట్టు వాళ్ళే ఒప్పుకున్నారు. ఇప్పుడు మీరంటే ఇష్టం అండి, ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే రీజన్ లేదు. మరి అప్పుడు ఎందుకు చేశారంటే రీజన్స్ ఉన్నాయి దీనికి దానికి. ఇది ఏదైనా ఇష్టపడ్డారా, ఇష్టపడడం కాదండి, మీరు చాలా వాళ్ళకి ఎలా అంటే అసలైన వారు మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు మీరు చాలా బెటర్ అంట, కానీ వాళ్ళకి ఏం తెలియలేదంట. అప్పుడు తెలియలేదు, ఇప్పుడు ఎందుకు కూడా తెలియ తెలియట్లేదు వాళ్ళకి. అప్పుడు ఎందుకు అలా ప్రవర్తించారు, ఇప్పుడు మీతో ఇలాగ ఎందుకు ఎలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. అంటే అవతల వాళ్ళు మ్యానిపులేట్ అలా చేశారన్నమాట. ఇప్పుడు వాళ్ళ చుట్టూ మీరు అనుకోవచ్చు, వాళ్ళ చుట్టూ బోల్డు మంది ఉన్నారు, కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, అభిమానించే వాళ్ళు ఉన్నారు, లవ్ చేసిన వాళ్ళు ఉన్నారు, జీవితం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలా ఉండడం ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ వాళ్ళు ఇంకా ఒంటరిగానే ఉంటున్నారండి, లోన్లీగానే ఫీల్ అవుతున్నారు, ఎవరితో మాట్లాడాలని అయితే లేదంట. ఇప్పటి అంటే ఇప్పుడు మీరు లేని లోటు అనేది తెలుస్తుంది కదా మీకు. వాళ్ళకంటే బెటర్ లైఫ్ ఉన్న వాళ్ళైతే దొరుకుతారు, కానీ మీరు వెళ్ళలేరు వాళ్ళ లైఫ్లోంచి, వాళ్ళు కూడా వెళ్ళలేకపోతున్నారంటండి. అది చెప్పేది ఈ పర్సన్ వచ్చేసి మాటల పరంగా ఇలా ఉంటున్నారు, ప్రేమతో ఇది కనిపిస్తుంది. అండ్ మీ విషయంలో ఇప్పుడు అసలైన పర్సన్ మీరు చూడబోతున్నారండి. మిమ్మల్ని ఎవరు చూడకూడదని కోరుకుంటున్నారు, మీ లైఫ్లోకి ఎవరు రాకూడదని కోరుకుంటున్నారు, మీరు వారికే సొంతం అనుకుంటున్నారు, జీవితంలో మీరు వారు కలిసి ఉండాలని కోరుకుంటున్నారు, వాళ్ళని వదిలేసి వెళ్ళకూడదు అనుకుంటున్నారు, మీ ప్రేమ వాళ్ళకే సొంతం అనుకుంటున్నారు, మీ గౌరవం వాళ్ళకే సొంతం అనుకుంటున్నారు, మీరు మారకూడదు అనుకుంటున్నారు. ఇది అవతల వాళ్ళు ఎంత విలువ ఇచ్చేసారో, ఎంత గౌరవం ఇచ్చారో ఇప్పుడు అంత నీచంగా చూస్తున్నారు, అంత అవమానిస్తున్నారు. కానీ మీరు అప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు అలా ఉన్నారు. కానీ మళ్ళీ ఇంకా అసలు వీరు చేసిన పనులకి మారకుండా అదే ప్రేమ తిరిగి ఇవ్వాలని అయితే మాట్లాడుతున్నారు. మరి ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి ఎనర్జీస్ బట్టే కదా రీడింగ్ ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. డైలీ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. అక్కడ జనరల్ రీడింగ్తో పాటు పెయిడ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. Once again thank you so much, thank you to all. ప్రతి ఒక్కరూ ఛానల్ అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ ఉండబోతున్నాయి. అండ్ అలానే ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. And videos like చేస్తున్న వారికి thank you so much. మరి ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. మంచి కంటెంట్స్ తోటి అయితే మరొక వీడియో వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.